అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో పల్లీ చట్నీ. ఈ విధంగా చేశారంటే చట్నీయే తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. ఇది బయట టిఫిన్ సెంటర్లలో చేసే విధంగా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. టిఫిన్స్ కంటే ఎక్కువ చట్నీయే ఈ విధంగా తినేస్తారు. నేను ఇది ఇడ్లీతో సర్వ్ చేస్తున్నాను. ముందుగా పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక వన్ టీ స్పూన్ నూనె వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు గుప్పెళ్ళన్నీ పల్లీలు వేస్తున్నానండి, లేదా ఒక అరకప్పు తీసుకోండి, మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. తీసుకొని కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోండి. ఇది వేసుకోవటం వల్ల ఈ చట్నీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒక మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక ఐదు వేసుకుంటున్నాను. ఈ కారం కూడా పచ్చిమిర్చి ఎలా ఉన్నాయి అనేది చూసుకొని వేసుకోవాలండి. కొన్ని పచ్చిమిర్చి ఎక్కువగా కారం ఉంటాయి, కొన్ని తక్కువగా కారం ఉంటాయి. చూసుకొని మీకు కారానికి తగినంత వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. మాడిపోనివ్వకుండా లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేది మంచిగా వేగాలి, పల్లీలు కూడా మంచిగా వేగాలి, కరివేపాకు కూడా మంచిగా వేగాలి. ఈ విధంగా వేగాలి చూడండి, మాడిపోనియకూడదు. మాడిపోయినా కానీ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది, వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలి. కింద దించి చల్లార్చాను చూడండి. ఈ కలర్లో ఉంటే చట్నీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇది చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి ఇవన్నింటిని. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఒక ఇవి చిన్న ఉల్లి వెల్లుల్లిపాయలు కాబట్టి నేను ఒక నాలుగైదు వేస్తున్నానండి. అదే పెద్దగా ఉంటే కొద్దిగా ఒక మూడు వేసుకుంటే సరిపోతుంది. ఈ వెల్లుల్లిపాయలు కూడా ఇలా పచ్చివే వేసుకోండి, చాలా బాగుంటుంది. మరీ ఎక్కువగా వేసుకోవద్దండి. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసాను. తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడే ఇది బ్లెండర్ కాబట్టి నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అదే మిక్సీలో అయితే ముందుగా పప్పుల కింద వేసి మిక్సీ పట్టి తర్వాత నీళ్లు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా. అదే దోశకి అలాంటి వాటికైతే ఇలాగే ఉంచుకుంటే బాగుంటుంది. నేను ఇది ఇడ్లీతో సర్వ్ చేస్తున్నాను కాబట్టి ఇంకా కొద్దిగా నీళ్లు వేస్తున్నానండి. నేను ఆ మిక్సీ జార్ కడిగి వేసాను. వేసి కలుపుకోవాలి. ఇడ్లీకి ఎప్పుడు ఇలా పల్చటి చట్నీ అయితేనే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఉంటే చట్నీ అనేది చాలా రుచిగా ఉంటుంది. అదే కడాయిలో మళ్ళీ ఒక రెండు టీ స్పూన్ల నూనె వేసి కొద్దిగా ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. ఈ పోంపు అనేది మీ ఇష్టం అండి, పప్పులు కూడా వేసుకోవచ్చు మీకు కావాలంటే. నేనైతే వేయట్లేదండి. వేసుకొని దీంట్లో కరివేపాకు ఇలా చిన్నగా తుంచి వేస్తున్నాను. ఆ కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత చట్నీతో తింటే చాలా బాగుంటుంది. అందుకే చిన్నగా తుంచి వేస్తున్నాను. వేసి ముందుగా వేయించుకోవాలి. వేయించుకొని ఒక రెండు ఎండుమిర్చి అండి ఇలా తుంచి వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇంతే. ఈ పోంపు ఇలాగే అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి, పోంపు ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసి ఈ చట్నీలో కలిపేసుకోవటమే. ఈ పోంపు మరీ ఎక్కువగా మాడిపోనీయకూడదండి. ఇలా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవటమే. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు బయట తినే చట్నీలు టిఫిన్ సెంటర్లలో ఉంటాయి కదా, ఆ విధంగానే అంతకంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు బయట కూడా తినరు ఈ విధంగా చేశారంటే. నేను ఇది ఇడ్లీతో సర్వ్ చేస్తాను. red chutney ఇది ఇడ్లీ దోశల్లోకి చాలా రుచిగా ఉంటుంది. చేయటం కూడా చాలా ఈజీ, చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఇది నీరు దోశతోని సర్వ్ చేశాను. ఈ విధంగా చేశారంటే టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను కొద్దిగంత కరివేపాకు, ఒక ఇంచు అల్లము, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఒక ఇవి రెడ్ కాశ్మీరీ చిల్లీ అండి, మంచి కలర్ వస్తుంది, ఒక నాలుగైదు తీసుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు ట నాలుగు టమాటోలు కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగంత చింతపండు తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. వేసుకొని ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టీ స్పూను శనగపప్పు, అలాగే వన్ టీ స్పూను మినపపప్పు వేసుకోవాలి. వేసుకొని ఈ మూడింటిని ముందుగా వేయించుకోవాలి. ఈ పప్పులు ఎక్కువ ఏం తీసుకోకండి, ఒక వన్ టీ స్పూన్ అలా సరిపోతుంది. వేసుకొని మూడింటిని చక్కగా కొద్దిగా వేయించుకోవాలి, మరీ మాడిపోనీయకుండా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము తీసి పెట్టుకున్న ఇది మిరపకాయలు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కాశ్మీరీ చిల్లీ వాడాను కదా, మీరు మామూలు మిరపకాయలైనా వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు. అలాగే కరివేపాకు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క వేసుకొని ముందుగా ఇవి ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఉల్లిపాయలు కింద మంచిగా కొద్దిగా వేగాలండి. వేగితే రుచి చాలా బాగుంటుంది చట్నీ. ఇలా మంచిగా వేగిన తర్వాత కొద్దిగా ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. చింతపండు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. చింతపండు కొద్దిగానే తీసుకోండి, మరి ఎక్కువగా అవసరం లేదు దీంట్లో. మనం టమాటాలలో పులుపు ఉంటుంది కదా, కొద్దిగా వేసుకుంటే చింతపండు చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేసుకొని కలుపుకొని ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. మీరు రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకోవచ్చు. వేసుకుంటే ఇలా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతాయి టమాటాలు వేసిన తర్వాత. మీరు కావాలంటే మిక్సీ పట్టుకునేటప్పుడైనా వేసుకోవచ్చు ఉప్పు చూసుకొని. ఇలా వేసుకొని ఇలా మగ్గించుకోవాలి. ఇలా అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా మెత్తగా ఫ్రై అవ్వాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అయిన తర్వాత కింద దించేసి చల్లార్చుకోవాలి. కింద దించి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి ఈ మిశ్రమాన్నంతా.
ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవటమేనండి. దీంట్లో కావాలంటే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి చూడండి. మీరు కావాలంటే బరకగా అయినా పట్టుకోవచ్చు, కొద్దిగా బరకగా ఉన్నా కానీ బాగుంటుంది, లేదా ఇలాగైనా కానీ బాగుంటుంది. నేనైతే ఇలా పేస్ట్ లాగానే పట్టానండి. ఇలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. మిక్సీ కడిగి కొద్దిగా నీళ్ళు వేస్తున్నానండి. చూడండి, కన్సిస్టెన్సీ మీ మీ ఇష్టము, గట్టిగా అంటే గట్టిగా ఉంచుకోవచ్చు, పలచగా అంటే పలచగా ఉంచుకోవచ్చు. ఈ విధంగా మంచి కలర్లో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. దీంట్లో మామూలుగా నేను ఆవాలు, జీలకర్ర, మన కర్రీ లీవ్స్ వేసి కరివేపాకు వేసి ఇలా పోంపు సింపుల్గా పెట్టానండి. మీరు ఎలాగైనా పప్పులు వేసైనా పోంపు పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా పెట్టాను. పోంపు పెట్టుకోకుండా కానీ చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. అన్ని టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఇది నీరు దోశతో సర్వ్ చేశానండి. ఇది ఇడ్లీలోకి లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీ అండి. ఇది ఇడ్లీతో సర్వ్ చేస్తారు అక్కడ. ఇడ్లీ ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. అక్కడ వెళ్ళి తినని వాళ్ళు ఇంట్లోనే ఇలా చేసుకొని తిన్నారంటే ఆ రుచి ఇంట్లోనే చూసేయొచ్చండి. అంత రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఇది ఇడ్లీతోనే కాదండి, దేంతో అయినా కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే పల్లి చట్నీ కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని నేను ఇంట్లో వాడే కప్పే తీసుకున్నానండి. ఒక రెండు కప్పుల పల్లీలు వేసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు పల్లీలు. నేనైతే చిన్న కప్పుతోని ఇలా రెండు కప్పులు వేసుకున్నాను. వేసుకొని ముందుగా ఈ పల్లీలను వేయించుకోవాలి కొద్దిగా. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూను నూనె వేస్తున్నానండి. దీంట్లో కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుంది. మంచిగా వేగాలండి పల్లీలు. నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆరేడు వెల్లుల్లిపాయల పొట్టు తీసి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు మరీ ఎక్కువగా వేసుకోవద్దు, మొత్తం వేసుకోకుండా కూడా ఉండొద్దండి. వేసుకోవాలి, చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువైనా కానీ ఆ ఫ్లేవర్ ఎక్కువ అవుతుంది, కొద్దిగానే వేసుకోండి. ఇలా మంచిగా వేగాలి పల్లీలు, మాడిపోనివ్వకుండా మంచిగా వేయించుకోవాలి. ఆ నూనెలో ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇలా ఉండాలి కలరు. ఇలా ఉంటేనే చట్నీ అనేది చాలా రుచిగా ఉంటుంది. మాడినా కానీ చట్నీ అనేది టేస్ట్ చేంజ్ అవుతుందండి. పల్లీలు వేగకున్నా కానీ టేస్ట్ సరిగా ఉండదు. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇవి వేడిగానే ఉన్నాయండి. మిక్సీ జార్లో వేసి చల్లార్చుకుంటాను. ఇది పక్కన పెట్టేసి చల్లారుతుందండి. అదే కడాయిలో ఒక వన్ టీ స్పూన్ వరకు నూనె వేసానండి. దాంట్లో ఉన్న కొద్దిగా నూనె ఉంది నాకు. ఒక వన్ టీ స్పూన్ నూనె వేసుకొని ఒక వన్ టీ స్పూను జీలకర్ర, ఒక వన్ టీ స్పూను ఆవాలు వేసుకుంటున్నాను.
వేసుకున్న తర్వాత ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇవి రెండు ఇక్కడ ఒక నాలుగు టీ స్పూన్ల మినపగుండ్లు వేస్తున్నానండి. ఈ మినపగుండ్లు కొద్ది ఎక్కువ వేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి చట్నీలోకి. ఈ మినపగుండ్లు వేసుకున్న తర్వాత మంచిగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇక్కడ నాలుగు రెబ్బలు ఇలా ఫ్రెష్ది కరివేపాకు తీసుకోవాలండి. ఇందులో కరివేపాకు మినపగుండ్లు ఎక్కువ వేసుకున్నా కానీ చాలా రుచిగా ఉంటుంది. ఫ్రెష్ తీసుకోండి కరివేపాకు, అలాగైతే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగంత ఇంగువ వేస్తున్నానండి. వేసుకొని ఈ కరివేపాకు అనేది గలగల అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే ఆ మినపగుళ్ళు కూడా మంచిగా స్మెల్ రావాలి, మంచి కలర్లో మంచిగా ఫ్రై అవ్వాలి. అలాగైతేనే ఈ పచ్చ ఈ చట్నీ అనేది రుచి చాలా బాగుంటుంది. ఇలా వేయించుకొని అది కూడా చల్లార్చుకోవాలి. ఇక్కడ ఈ పల్లీలు ఇవి చల్లారిపోయినాయండి. ఇలా చల్లారిన తర్వాత దీంట్లో నేను ఒక వన్ టీ స్పూను కారం పొడి వేస్తున్నాను. మీరు పల్లీలు వేయించుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, ఇలాగైనా వేసుకోవచ్చండి, ఎలాగైనా చేసుకోవచ్చు. మీరు కారం పొడి అనేది మీ రుచికి తగినంత వేసుకోవచ్చు. ఇక్కడ వన్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. కారం పొడి ఉప్పు ఎప్పుడు మీ రుచికి తగినంత వేసుకోవాలి. కొద్దిగంత చింతపండు వేస్తున్నానండి. చింతపండు కూడా మరీ ఎక్కువ కావద్దు, మరీ తక్కువ కూడా వేసుకోవద్దు. దానికి కరెక్ట్గా సరిపోయేటట్టు వేసుకోవాలి. కొద్దిగంత వేసుకుంటే సరిపోతుంది. మీరు చింతపండు కాకపోతే నానబెట్టైనా అది రసం తీసైనా వేసుకోవచ్చండి. కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకోవటానికి నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇది చట్నీ అనేది మీకు కన్సిస్టెన్సీ ఎలా కావాలో అలాగా చూసుకొని నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా చల్లారిపోయినాయండి. చూడండి, ఈ కరివేపాకు అనేది గలగల ఇలా అవ్వాలి, అది మినపప్పు ఏమో అంత మంచి కలర్లో రావాలి. అలాగైతేనే ఈ చట్నీ అనేది రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే మంచి టేస్ట్ ఇస్తుందండి ఆ చట్నీకి. ఇదే మెయిన్ మంచి టేస్టీ పౌడర్ అండి. ఇదే సీక్రెట్ ఈ చట్నీకి. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇప్పుడు ఈ చట్నీలో కలుపుకోవాలి. దీనికి ఏమి పోంపు పెట్టుకోరండి, ఇలాగే కలుపుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవటమే. ఇది ఇడ్లీతోని చాలా రుచిగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇడ్లీ కూడా ఇంట్లోనే చాలా సాఫ్ట్గా చాలా బాగా చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తానండి. ఇడ్లీ కూడా చూడండి చట్నీ ఎంత బాగుందో. ఇది చట్నీ అనేది మీరు గట్టిగా అంటే గట్టిగా చేసుకోవచ్చు, పల్చగా అంటే పల్చగా చేసుకోవచ్చు అండి. మీ టేస్ట్కి తగినంతగా నీళ్లు వేసుకొని చేసుకోవటమే. ఇప్పుడు ఇడ్లీతో సర్వ్ చేస్తున్నానండి. లింగయ్య టిఫిన్ సెంటర్లో మాత్రం ఓన్లీ ఇడ్లీతోనే ఈ చట్నీ సర్వ్ చేస్తారు. చాలా రుచిగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అక్కడికి వెళ్ళి తినలేని వాళ్ళు కానీ ఆ రుచి ఇంట్లోనే టేస్ట్ చూడాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఒకసారి చేశారంటే ఎప్పుడు చేసే పల్లి చట్నీ కాకుండా ఇలా ఎప్పుడు ఇలాగే చేస్తారు. ఇది ఇడ్లీతోనే కాదండి, టిఫిన్స్ దేంతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. సాంబార్ అండి, ఇది టిఫిన్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఇది నేను పప్పు ఉడకబెట్టకుండా చేసి చూపిస్తున్నాను. ఇది హోటల్లో నేను అడిగి తెలుసుకున్న రెసిపీ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇది వడతో సర్వ్ చేస్తున్నాను. టిఫిన్లోకైనా కానీ లేదా రైస్తో కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక మూడు కాశ్మీరీ రెడ్ చిల్లీ తీసుకున్నానండి, మంచి కలర్ ఇస్తాయి. ఒక మూడు గుంటూరు మిర్చి తీసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు తీసుకున్నానండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. ఇక్కడ పప్పులేమో కందిపప్పు, మినపప్పు, శనగపప్పు మూడు ఒక వన్ టేబుల్ స్పూన్ అలా తీసుకోవాలి, ఈక్వల్గా తీసుకోవాలండి. కొంచెం ఇంగువ తీసుకున్నానండి. ఇది ముద్ద ఇంగువ అండి, ఇంత సైజ్ తీసుకున్నాను. అలాగే ఒక వన్ టీ స్పూను ఆవాలు తీసుకోవాలి. దీంట్లో మీరు ఒక పావు టీ స్పూను మెంతులు, అలాగే ఒక వన్ టీ స్పూను నల్ల మిరియాలు వేసుకోవాలండి. నేనైతే పౌడర్ వేస్తున్నాను, అందుకే దీంట్లో వేయట్లేదు. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక టీ స్పూను నూనె వేసుకొని ఈ ఇంగువ అలాగే మూడు పప్పులు వేసుకొని ముందుగా వేయించుకోవాలి. ఇవి వేగటానికి టైం తీసుకుంటాయి కాబట్టి మూడింటిని చక్కగా వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా దీంట్లో కొబ్బరి ముక్క వేస్తున్నానండి. మీరు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. వేసుకొని మనం ఇవి తీసుకున్న ఇవన్నింటిని వేసుకొని లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. మాడనివ్వకుండా వేయించుకోవాలండి. మాడితే ఈ రుచి అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. మాడనివ్వకుండా లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇంగువ చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు తీసి పక్కన చల్లార్చుకోవాలి. అంతవరకు ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని మంచి కడుక్కొని ఇలా నీళ్లు వేసి నానబెడుతున్నాను. మీరు పులుపును తగినంత చింతపండు తీసుకోవచ్చండి. ఇక్కడ కూరగాయలు మీ ఇష్టం అండి, ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొన్ని గుమ్మడికాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి, ఒక వంకాయ, ఒక బెండకాయ, అలాగే కరివేపాకు, ఒక టమాటో, చిన్నది సాంబారు ఉల్లిపాయ అండి. నా దగ్గర ఒకటే ఉంది, అందుకే ఒకటే తీసుకున్నాను. ములక్కాయ ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మసాలాలు ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీకు కావాల్సినన్ని నీళ్లు వేసుకోవాలండి. దీంట్లో ఇప్పుడే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగానే వేసుకోండి, ఓన్లీ ఇవి మిక్సీ పట్టుకోవటానికి, పేస్ట్ లాగా అవ్వటానికి మాత్రమే వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా కూడా బరకగా ఉండకుండా చక్కగా పేస్ట్ లాగా పట్టుకోండి. అలాగైతే చారు చాలా బాగా వస్తుంది చిక్కగా. ఇలా పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ని మీరు గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఎప్పుడంటే అప్పుడు సాంబార్ చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు పొయ్యి పైన ఒకటి పెద్దది కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కొద్దిగా ఆవాలు వేసానండి. జీలకర్ర లేదు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఒక మూడు ఎండుమిరపకాయలు వేసాను. వేసుకొని ఇప్పుడు ఇది కొద్దిగా వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేస్తున్నానండి. మీరు లేదా సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు ఎక్కువగా ఉంటే. ఇప్పుడు పచ్చిమిర్చి మనం తీసుకున్న పచ్చిమిర్చి వేసానండి. వేసుకొని ఇవి ఫస్ట్ వేగనియ్యాలి. ఇలా వేగిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఇవన్నింటిని కొద్దిగా వేగితే సరిపోతాయండి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ వేయించి పొడి చేసిన మెంతి పిండి వేసుకోవాలండి. లేదా మీరు ఆ పప్పులు వేసుకునేటప్పుడైనా ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలని చెప్పాను కదా, నేను ఇలా పౌడర్ వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని దీంట్లో మనం తీసుకున్న కూరగాయలు వేసుకోవాలి. ఈ కూరగాయలు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనిస్తుండాలండి. వీటిని కొద్దిగా ఫ్రై అవుతుండాలి అంతే. అవి ఫ్రై అవుతుంటేనే ఒక వన్ టీ స్పూను నల్ల మిరియాల పొడి వేస్తున్నానండి. లేదా మీరు నల్ల మిరియాలైనా అవి మిక్సీలో అవి మసాలాలు వేసుకునేటప్పుడు దాంట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ కారం పొడి వేస్తున్నానండి. కారం పొడి చూసి వేసుకోవాలి. అలాగే మనము దాంట్లో కూడా తీసుకున్నాం కదా, అన్నీ చూసుకొని వేసుకోవాలి. ఒక రెండున్నర టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు రసం తీసి వేసుకోవాలి. ఇవన్నీ కూరగాయలు లో లో ఫ్లేమ్లో పెట్టే అవి ఫ్రై అవుతుంటేనే ఇవన్నీ చేసి వేసేయండి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు వేసుకోవాలండి. వేసుకొని ఈ కూరగాయలని చక్కగా ఇలా కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు మరగనియ్యాలి ఆ నీళ్ళల్లో. అప్పుడే ఆ కూరగాయలు చప్పగా ఉండకుండా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక ప ఐదు పది నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, మసాలా పేస్ట్, అది వేసుకోవాలి. ఈ కూరగాయలు అయితే చక్కగా ఇలా చక్కగా మరగాలండి. ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాలైనా మరిగించండి, అప్పుడే చాలా రుచిగా ఉంటాయి. లేకపోతే కూరగాయలు అనేటివి చప్పగా ఉంటాయి. అందుకే ముందుగా ఈ కూరగాయలని ఈ నీళ్ళల్లో మంచిగా మరిగించుకుంటేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని నేను ఇది మిక్సీ జార్ కడిగి కూడా వేస్తున్నానండి కొద్దిగా నీళ్ళు. ఇది ఒక టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లిపాయ, ఓన్లీ వెల్లిపాయలేనండి, ఇలా కచ్చపచ్చగా దంచి వేస్తున్నాను. కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం మీరు ఇంకా కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే సాంబారు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఇది లో ఫ్లేమ్లో పెట్టి వాటర్ చూసుకొని ఇప్పుడు వేసుకోవాలండి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ముప్పై నిమిషాల వరకైనా ఖచ్చితంగా మరగనీయాలండి చారుని. అప్పుడే రుచి చాలా బాగుంటుంది. ఇలా ఒక ఇరవై ముప్పై నిమిషాలు ఖచ్చితంగా మరిగించండి ఈ చారుని. అలాగైతే రుచి చాలా బాగుంటుంది. చాలా ఈ ఈ కన్సిస్టెన్సీ అనేది మీరు చూసుకోవాలి. మీకు చిక్కగా అంటే ఇంకా కొద్దిగా నీళ్ళు తక్కువ వేసుకొని మరిగించుకోవాలి, లేకపోతే ఇంకా కొద్దిగా పలచగా అంటే ఎక్కువ వేసుకోవచ్చు, అంతే అండి.
ఇప్పుడు లాస్ట్లో కొద్దిగంత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ మెథడ్లో ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. పప్పు ఎక్కువ అవసరం లేకుండా, ఉడకబెట్టే పని లేకుండా ఇదైతే టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇది రెస్టారెంట్లో అడిగి మరీ చేస్తున్నాను. నేను ఇది సాంబార్ నచ్చి వాళ్ళని అడిగి ఈ ప్రాసెస్ చూపించానండి మీకు. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.